అందరికీ వందనాలండి. వందనాలు చెప్తారా? అందరికీ వందనాలు. ముందుగా ఈ అవకాశం ఇచ్చిన దేవదేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి నల్గొండ ప్రాంతానికి మేము వచ్చి ఉన్నామంటే ఆంటీ గారు, అంకుల్ గారు, వాళ్ళ అంటే సిస్టర్స్ ముగ్గురు కూతుర్లు, వాళ్ళ దయ వల్లే మేము ఇక్కడికి వచ్చాం దేవుని సువార్తను ప్రకటించడం కోసం. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన వందనాలు. అలాగే మన స్టేజ్ మీద ఉన్న సంఘ కాపర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయినా కానీ ఇంత దూరం ప్రయాణం చేసి కారులో డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నిద్ర లేదు, నిద్ర మధ్యాహ్నం పోయాను, సరిపోలేదు. అయినా కానీ కళ్ళు మంటలుగానే ఉన్నాయి. సువార్త విషయం ఎట్లా చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ప్రార్థించుకొని ముందుకు వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకున్నాం తండ్రి. గడిచిన కాలం అంతా మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. తండ్రి, నీ వాక్యాన్ని నీ బిడ్డలకు నేను బోధించుకున్నగా నాకు మంచి జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని, సహాయం దయచేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు గారి అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. క్రీస్తుని గురించే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈరోజు క్రిస్మస్ అనగానే ఒక ఊరి పండగ కాదు, లేదా ఒక రాష్ట్రానిది కాదు, లేదా ఒక పట్టణానిది కాదు. క్రిస్మస్ అనగానే ఎక్కడెక్కడ చేస్తున్నారు ఈ పండగని? ఎక్కడెక్కడ చేస్తున్నారు? ఊర్లో చేస్తున్నారా? ఇంకెక్కడైనా మొత్తం కలిసి చేస్తున్నారా? ప్రపంచమంతా పండగ చేస్తున్నారు. ప్రపంచమంతా క్రీస్తు పండగ జరుగుతుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, క్రీస్తు అందరివాడు, మన ప్రభువు అందరివాడు, మన ప్రభువే నిజమైన దేవుడు. ఈరోజు అనేక మంది చాలా వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఒక గొప్ప వ్యక్తి, ఈ సొసైటీలో గొప్పగా పేరున్న వ్యక్తి, అమెరికా నుంచి నాసా వాళ్ళ నుంచి ఒక వ్యక్తి చంద్రమండలానికి వెళ్ళి ఉన్నాడు. ఆయన పేరే జేమ్స్ ఇర్విన్. ఆయన 1971 సంవత్సరంలో వెళ్ళి ఉన్నారు. వెళ్ళి చంద్రమండలం మీద నడిచిన ఒక వ్యక్తి. అయితే ఆయన నడిచి తర్వాత సేఫ్గా ఇంటికి వచ్చేసాడు, కిందకు వచ్చేసాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఏం చేశాడంటే సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. వెళ్ళిన సమయంలో చాలామంది న్యూస్ మీడియా వాళ్ళు, వార్తాపత్రికల వాళ్ళు ఆయన అడుగుతూ ఉన్నారంట, మీరు పైకి వెళ్ళారు కదండి, అక్కడ ఏంటి, ఏం జరిగింది, మీరు ఎలా వెళ్ళారు, మీరు ఎంత గొప్ప వాళ్ళు, మీరు అది ఇది అని పొగుడుతూ ఉన్నారంట. ఆయన పొగుడుతూ ఉండి సమాధానం అడిగితే ఆయన చెప్పాడంట, ఒక్కటే మాట, నేను చంద్రమండలం మీదకి వెళ్తే గొప్ప ఏం లేదు, కానీ అదే పరలోకం నుంచి దేవుడు భూలోకంకి దిగి వచ్చాడు. అది ఇక్కడ చెప్పబోతుంది, ఇక్కడ జరగబోతుంది. ఆ గొప్ప వింతని మీరు తెలుసుకోలేకపోతున్నారు అన్నట్టు. నేను వెళ్ళటం గొప్ప కాదు, నేను వెళ్ళాను వచ్చాను, కానీ ఒక మనిషి కాకుండా పరలోకం నుంచి దేవుడు క్రీస్తు మన కోసం భూమి మీదకి వచ్చాడు. ఇదే వింత అద్భుతమని ఒక గొప్ప వ్యక్తి ఆయన నోటి ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజు అనేక మంది క్రీస్తుని తప్పుగా మాట్లాడుతున్నారు. ఆయన గురించి ఏది పడితే అది నోటికి వచ్చినట్టు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రాముల్లో క్రీస్తును అవహేళనగా మాట్లాడుతున్నారు. ఆయన్ని మాట్లాడటంతో కాకుండా మరియమ్మ గారిని కూడా తప్పుగా మాట్లాడుతున్నారు. ఆయన పుట్టుక ఎలాంటిది, ఆయన జన్మం ఎలాంటిది, ఆయన స్థితి ఎలాంటిది. ఇప్పుడు మనం కాబట్టి మనుషులుగా తల్లి తండ్రి గర్భాన ధరించాము. ఆయన దేవుడు కదా, ఆయన స్పెషల్ ఏముండదా? స్పెషల్ ఉంటుంది కదా. మనలాగా ఆయన పుడితే స్పెషల్ ఏముందండి? మనలాగా ఆయన పుడితే స్పెషలే లేదు. కానీ ఆయన స్పెషల్గా రావటం జరిగింది. స్పెషల్గా రావటం జరిగిన ఆ వింతని చాలామంది తప్పుగా మాట్లాడుతున్నారు, వ్యర్థంగా మాట్లాడుతున్నారు. ఎంతవరకు సమన్వయం? ఒక గొప్ప వ్యక్తి క్రీస్తుని గురించి గొప్పగా చెప్తుంటే ఈరోజు అనేక మంది తప్పుగా మాట్లాడుతున్నారు. ఆయన ఎందుకు అలా పుట్టాడు, ఆయన ఎందుకు అలా వచ్చాడు, ఆయన రావటానికి కారణం ఏంటి, ఆయన గొప్ప ఎంతమందికి తెలియాలి, ఎందుకు తెలియాలని, ఆయన ఎందుకు ఆ రూపంలో రావాల్సి వచ్చిందని వీళ్ళకి అర్థం కావట్లేదు. ఏదో పుట్టాడు, ఎలా పుట్టాడు, ఇలా పుట్టాడు అని తప్పుగా మాట్లాడుతున్నారే. ఆయన రావటానికి ఒక రీజన్ ఉంది. ఆయన రావటానికి రీజన్ ఉంది కాబట్టే ఆ రీజన్ ప్రకారమే ఆయన పుట్టడం జరిగింది. ఆ మాటని మనం పరిశుద్ధ గ్రంథంలో ఒక్కసారి గమనిద్దాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో చాలా గొప్పగా రాయించడం జరిగింది. చదువుతారా? యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఆయన గొప్పగా రావటానికి కోసం ఒక గొప్ప 9వ అధ్యాయం 6వ వచనం చదువుతారా? చదవమంటారా?
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను.
ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి.
సమాధాన అధిపతి అయిన ఆయన పేరు పెట్టబడింది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక గొప్ప మాట అంటే ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడు అని గుర్తించుకోండి. ఆయన ఆశ్చర్యకరుడే అండి. క్రీస్తు ఆశ్చర్యాన్ని ఈ ప్రజలకు చూపించాడు. ఆశ్చర్యాన్ని ఈ ప్రజల ముందు నిలబెట్టి ఆయన ఒక గొప్ప శక్తిగా, వ్యక్తిగా, దేవుడిగా మన ముందు నించున్నాడు. ఆయన తిరిగి మళ్ళా వెళ్ళి ఉన్నాడు. అయితే ఈరోజు అనేక మంది ఎలా పుట్టాడు కన్యమరియ గర్భాన, కన్యమరియ గర్భాన కన్యక్కి ఎలా పుడతాడు, పుట్టడం అసంభవం అంటూ ఉన్నారు. మనుషులకి అసంభవమే, దేవునికి కాదు కదా. దేవునికి అసంభవమైనది ఏదైనా ఉందా? ఏదీ లేదండి, ఏదీ లేదు. కాబట్టే అబ్రహాం గారు శారా గారికి వాళ్ళకు ఒక గొప్ప కుమారుని ఇచ్చాడు. ఎంత వయసులో ఇచ్చాడండి? ఎంత వయసులో ఇచ్చాడు అబ్రహాం శారా గారికి? 99 సంవత్సరాలు. 100వ సంవత్సరానికి ఆయన పుట్టడం జరిగింది కుమారుడు. మరి ఆ ఒక స్త్రీకి కొంత వయసు వచ్చిన తర్వాత గర్భం అనేది ఇంకా లేదండి, పుట్టడానికి అవకాశం లేదని డాక్టర్లు చెప్పేస్తారు. 35 సంవత్సరాలు వచ్చినా చెప్తారు, 50 సంవత్సరాలు వస్తే అసలు లేదంటారు. ఇప్పుడు 25 సంవత్సరాలకు కూడా కుదరదేమో అని డాక్టర్స్ చెప్పేస్తున్నారు. కానీ దేవుడు సాధ్యపరిచాడు. అసాధ్యమైందే 99 సంవత్సరాలకి సాధ్యంగా చూపించి నెక్స్ట్ 100వ సంవత్సరంలో కుమారుని ఇచ్చాడండి. దేవునికి సాధ్యం. శారాకి అబ్రహాం గారికి ఇస్సాకుని ఇచ్చాడు. వాళ్ళ సంతానంలో నుంచి వచ్చిన యూదా నుంచి యూదా గోత్ర సింహము మరియమ్మ గర్భాన రావటం జరిగింది. వీళ్ళు అనుకోవచ్చండి, అనుకున్నా కానీ దేవుడు అసాధ్యమైన సుసాధ్యం చేసి చూపించాడు. అబ్రహాం గారి విషయంలో చూపించాడు. అలానే ఇంకొక వ్యక్తిని కూడా చూపించాడు. ఎవరైనా? జకరియా, ఎలిజబెత్. ఎవరాయన మీకు తెలుసా? బాప్తిసం ఇచ్చు యోహాను. ఆయన పుట్టడం జరిగింది. ఎప్పుడు పుట్టాడు ఆయన? పెళ్ళయిన తర్వాతనా, లేదా 20 సంవత్సరాలకా, 30 సంవత్సరాలకా? వాళ్ళు నిండు వృద్ధులు, ముసలి వాళ్ళు. వాళ్ళకు కూడా ఆ వయసులో పిల్లల్ని ఇచ్చాడు. గర్భము లేదు, ఇంకా రాదు, ఇంకా ఎవరికి కుదరదు ఆ వయసులో. ఈ శాస్త్రం అడిగితే లేదండి పిల్లలు పుట్టరని చెప్పేస్తున్నారు. కానీ వృద్ధులకు కూడా దేవుడిచ్చాడండి. మరి వృద్ధులకి సాధ్యం చేసి చూపించడం ఎలా అండి? దేవుడు అట్లాంటి గొప్ప వింతలు చేయగలడా? చేశాడు. బైబిల్లో సాక్ష్యాలున్నాయి, సాక్ష్యాలున్నాయి. ఆయన పుట్టాడు, అబ్రహాం గారికి ఇచ్చారు. అట్లానే బాప్తిసం ఇచ్చి యోహాన్ గారు కూడా ముసలి వయసులో వాళ్ళ తల్లిదండ్రులకి పుట్టడం జరుగుతుంది. అదేవిధంగా క్రీస్తు కన్యమరియ గర్భాన పుట్టడా?
పుట్టడా పుట్టలేడా? ఈ రెండు చేసిన దేవుడు క్రీస్తుని కన్య మరియ గర్భాన వివాహం అవ్వకుండా పరిశుద్ధాత్మ ప్రేరణతో క్రీస్తుని పుట్టించలేడా? పుట్టించగలిగిన శక్తి సామర్థ్యం తండ్రి అయిన దేవునికి ఉంది. అది దేవునికి ఒక్కటే చెల్లిద్ది. ఇలాంటి వాళ్ళు మూర్ఖులు, వాళ్ళ నోటికి వచ్చింది మాట్లాడినా దేవుడు మీరు ఏదైతే అడుగుతారో అది మీరు చేసి చూపించగల శక్తి దేవునికి మాత్రమే ఉంది. అల్లా కన్య మరియ గర్భాన ఈ సూచన ఆధారంగా, ఒక ప్రాఫెసీ ఆధారంగా ఆయన పుట్టడం జరిగింది. కన్య మరియ గర్భాన పుట్టాలి అని బైబిల్లో రాయించింది, దాని ఆధారంగా క్రీస్తు పుట్టడం జరిగింది. కన్య మరియ గర్భాన పుట్టాలని రాయిస్తేనే జరిగింది. రాయించకపోతే ఇంకొకలా రాయించుంటే ఇంకోలా జరిగేది. అంతేగాని క్రీస్తుని మరియమ్మ గారిని తప్పుగా మాట్లాడుతున్న మూర్ఖులు అర్థం చేసుకోవాలి. దేవుడు శక్తివంతుడు, ఆయన ఏదైనా చేయగలడు. క్రీస్తుని మరియమ్మ గారి గురించి తప్పుగా మాట్లాడే మూర్ఖులు ఆలోచించండి, ఇంకా ఆలోచించండి, ఇంకా ఆలోచించండి. ఎందుకని చెప్తున్నామంటే తప్పుగా నోరు జారితే తీసుకోలేం. కాలు జారితే తీసుకోవచ్చు, నోరు జారితే ఏం చేయాలి? తీసుకోవచ్చా? నోరు జారితే తీసుకోలేమంటండి. గుర్తుంచుకోండి, క్రీస్తు కన్య మరియ గర్భాన రావాలని ఉంది కాబట్టి ఆయన వచ్చాడు, పుట్టాడు, మన ముందు ఉన్నాడు, ఉండి మరణించి మళ్ళీ ఏం చేశాడు? తిరిగి మూడో రోజున లేచాడు. ఆయన సామాన్యమైన శక్తి కాదు. ఇప్పుడు ఆశ్చర్యంగానే కన్య మరియ గర్భాన పుట్టాడు. ఆశ్చర్యంగానే కన్య మరియ గర్భాన పుట్టాడు. ఇంకొక ఆశ్చర్యకరమైన మాట కూడా, ఇంకొక ఆశ్చర్యకరమైన పని కూడా చేశాడండి. ఆ మాటను కూడా గమనిద్దామా? లూకా సువార్త 2వ అధ్యాయం 46వ వచనం నుంచి 48వ వచనం వరకు చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం.
3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి
3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చొని
వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూసిరి.
ఆలకించుచు ప్రశ్నలు అడుగుచుండగా చూసి.
ఆయన మాటలు వినిన వారందరూ ఆయన మాటలు విన్న వారందరూ
చదువుదాం బ్రదర్, మళ్ళీ చదువుదాం. ఆయన బోధకుల మధ్య కూర్చొని ఏం చేస్తున్నాడండి? వాళ్ళు అడుగుతున్న ప్రశ్నల్ని ఆయన తీసుకుంటున్నాడు. తీసుకొని మళ్ళీ తిరిగి ప్రశ్నలు అడుగుతున్నాడు. ఆయన వయసు ఎంత అప్పుడు? వయసు ఎంత తెలుసా? 12 సంవత్సరాలు. మీ పిల్లలు 12 సంవత్సరాలు ఏం చేస్తున్నారండి? మీ పిల్లలు 12వ సంవత్సరము వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏం చేస్తున్నారు?
12 సంవత్సరాల పిల్లవాడంట ఫోన్లో పబ్జి ఆడుతుంటే డేటా అయిపోయిందంట, అంటే నెట్ అయిపోయిందంట. నిన్నగాక మొన్న జరిగిన విషయం ఇది. 12 సంవత్సరాల అబ్బాయి మొబైల్ డేటా అయిపోతే, ఫోన్లో నెట్ అయిపోతే అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నీ ఫోన్ ఇయ్యి అమ్మ అన్నాడంట. ఈమంటే ఇయ్యలేదంట అమ్మ. ఆమె ఇవ్వకుండా వెళ్ళిపోయి పడుకొని నిద్రపోతుందంట. ఏం చేశాడో తెలుసా పిల్లోడు? చాలా మంచి పని చేశాడు. వాళ్ళ అమ్మని కత్తితో నరికి చంపేశాడు. 12 సంవత్సరాల పిల్లోడు. మీ పిల్లలకి ఫోన్ కాదు, బైబిల్ ఇవ్వండి. ఫోన్ ఇస్తే మీ పరిస్థితి కూడా అదే అయిపోద్ది, అదే అవుతుంది. ఇలాంటి పనికి మాలిన సినిమాలు, షికార్లు, పబ్జీలు ఇవన్నీ చూసి 12వ సంవత్సరం ఏట క్రీస్తు ఆశ్చర్యకరంగా వాళ్ళని మెస్మరైజ్ చేస్తున్నాడు, ఆశ్చర్యపరుస్తున్నాడు. ఈ రోజుల్లో ఉన్న పిల్లలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తున్నారు. 12వ సంవత్సరంలో ప్రేమలు, 13వ సంవత్సరంలో పెళ్ళిళ్ళు, 12వ సంవత్సరంలో ఆటలు, పాటలు, సినిమాలు, షికార్లు, 13వ సంవత్సరంలో తల్లి ఉండరు, తండ్రి ఉండరు. ఎందుకంటే వాళ్ళే చంపేస్తున్నారు కదా, ఇంకేముంటది? మరీ ఘోరంగా తయారయ్యారండి. తండ్రి కూతుర్ని వ్యభిచరించాడు. సిగ్గుమాలు గత నెల క్రితం జరిగింది. ఏం జరుగుతుంది? బైబిల్ పట్టుకున్నాడు తప్పులు చేయడానికి అస్సలు ఇష్టపడ్డండి, అసహించుకుంటాడు పాపం. ఒక స్త్రీని ఒక పురుషుడిగా నేను చెప్తున్నా, చూస్తుంటే తప్పుగా అనిపిస్తుంటే నా మనసులో నేనే వాక్యాన్ని బట్టి చంపేసుకుంటున్నా. ఎందుకండి? వాక్యం అంత గొప్పది, దేవుడు అంతకంటే గొప్పవాడు. 12వ సంవత్సరం ఏట ఆశ్చర్యకరంగా చేస్తున్నాడు. చదువు బ్రదర్, 47 వచనం చదువు.
ఆయన మాటలు వినిన వారందరూ
ఆయన మాటలు వినివారందరూ
ఆయన
ప్రజ్ఞకును
ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయమొందిరి.
విస్మయముందిరి. అదండి, ఆశ్చర్యపోతున్నారండి. 12వ సంవత్సరంలో క్రీస్తు వాళ్ళని ప్రశ్నలు అడుగుచున్నాడు. బోధకులు వాళ్ళు, పాస్టర్స్, పాస్టర్ దగ్గరికి వెళ్ళి 12వ సంవత్సరంలో మా పిల్లోడికి ప్రార్థన చేయ, మంచి మార్కులు రావాలి, మంచి ఉద్యోగం రావాలి, ఏదో ఒకటి రావాలి అని ప్రార్థన చేయించుకుంటా ఉంటాం మన పిల్లల్ని. కానీ అక్కడ ఆ వయసులో 12వ సంవత్సరంలో ఆశ్చర్యకరుడు ఆశ్చర్యపరుస్తున్నాడు. ఏంటండి ఆశ్చర్యకరుడిని ఈరోజు తప్పుగా మాట్లాడతారా? బుద్ధి లేని అజ్ఞానులు. కన్య మరియ గర్భాన పుడతాడు, నమ్మండి. మీకు అసాధ్యమే, కానీ దేవునికి సాధ్యం. క్రీస్తు గురించి, మరియమ్మ గారి గురించి నోటికొచ్చింది మాట్లాడతారా?
తిరిగి మేము ప్రశ్నించలేక కాదు, మా దేవుడు మాకు అది వద్దు అని చెప్పి మమ్మల్ని కంట్రోల్ చేసుకోమంటున్నాడు. ఆశ్చర్యకరుడు. 12వ సంవత్సరం ఏట గొప్ప పనులు చేస్తుంటే ఈ లోకంలో ఉన్న వ్యక్తి 12వ సంవత్సరం ఏట మర్డర్లు మానభంగాలు చేస్తున్నారు. సిగ్గుపడాలి, సిగ్గుపడాలండి. ఇంకా గొప్ప విషయం ఏంటంటే అండి, ఈరోజు గాంధీ గారు స్వతంత్రం తీసుకొచ్చారని గొప్పగా గొప్పగా చెప్తున్నారు. నిజంగా గొప్ప పనే చేశాడండి. కానీ ఆయన చేసిన గొప్ప పని బైబిల్ నుంచే నేర్చుకున్నాడండి. బైబిల్ నుంచే నేర్చుకున్నాడు. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమని చెప్పింది ఎవరండి? ఎవరు? క్రీస్తు ప్రభువు, మన దేవుడు. ఆ మాటను పట్టుకొని సాత్వికంతో ఈ దేశాన్ని గాంధీ గారు ఇండియాని స్వతంత్రం తెచ్చాడండి, స్వతంత్రాన్ని తీసుకొచ్చాడండి. సాత్వికులు ధన్యులు, వాళ్ళు ఈ భూలోకంలో స్వతంత్రించుకున్నాడు. సాత్వికంతో క్రీస్తు మాటలకి ఆయన ఆశ్చర్యపోయాడు. ఆయన ఆశ్చర్యపోయి, ఆయన మెస్మరైజ్ అయిపోయి ఆ సాత్వికంతో ఈ ఇండియాకి స్వాతంత్రం తీసుకొచ్చాడు. కేవలం బైబిల్లో ఉన్న మాటలు విని గైకొనటం వల్లే. బైబిల్ గొప్పతనం అదండి. ఈరోజు మూర్ఖులకు అర్థం కావట్లేదు. నల్ల అట్ట పుస్తకం కాదు, దాన్ని చదివితే చాలా మంది మారారని వాళ్ళ వాళ్ళే చెప్పి వీడియోస్ రూపంలో వస్తున్నాయి. అవునా కాదా? వాళ్ళే మారారంట ఈ పుస్తకాన్ని చదవటం వల్ల. ఆశ్చర్యకరుడండి, ఆశ్చర్యపరుస్తున్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 27, 28.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి కొట్టెను.
యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహము ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారం గల వారి వలె బోధించెను.
అదండి, ఆయన బోధకు ఆశ్చర్యపడ్డారంట. ఇది ఎక్కడో కాదండి, కొండ మీద ప్రసంగం. కొండ మీద ప్రసంగం జరుగుతుంటే ఏం చేశాడో తెలుసా? 3 రోజులు ఆయన మాటకు మెస్మరైజ్ అయిపోయారు, ఆశ్చర్యపోయి 3 రోజులు ఆయన దగ్గరే కూర్చున్నారండి. ఆహారం లేదు, తిండి లేదు, ఏమి లేదు. 3 రోజులు ఆయన దగ్గర కూర్చుని ఆయన ఆహారం పెట్టకపోయినా ఆయన మాటలు వింటూ ఆశ్చర్యపోయాడండి, ఆశ్చర్యపరిచాడండి. ఆయన వాక్యం అంట, ఆయన మాట అంట అధికారంతో బోధించాడంటండి. ఈరోజు మనం కూడా అధికారంతో బోధిద్దాం, క్రీస్తు వలె అధికారంతో బోధిద్దాం. బైబిల్ గొప్పతనాన్ని అధికారంగా బోధించి అనేక మందికి చూపిద్దాం, చెప్దాం. ఆశ్చర్యపరిచాడండి. 12వ ఏటనే ఏం చేశాడు? బోధకులను ఆశ్చర్యపరిచాడు. 30వ ఏటనే ఆయన బోధ చేస్తూ అనేక మందిని, వేల మందిని అక్కడ ఆయన ముందున్న వారి ప్రజలను ఆశ్చర్యపరిచాడు. అదండి క్రీస్తు గొప్పతనం.
ఆయన ఊరక సామాన్యుడిగా వచ్చాడు, ఏదో వచ్చి వెళ్ళిపోయాడు అంటానికి కాదు, అందరినీ ఆశ్చర్యపరచడానికి. అదేవిధంగా ఆయన ఆశ్చర్యంగా ఆయన ఈ భూమి మీదకి ఎలా వచ్చాడు, మనలాంటి సాదా సీదా మనిషిగా వస్తే ఆశ్చర్యం ఏముందండి? ఆశ్చర్యం ఏం లేదు కదా. ఆశ్చర్యంగానే జన్మించాడు. 12వ ఏట అందరినీ బోధకులను ఆశ్చర్యపరిచాడు. అదే 30వ ఏట సువార్త చేస్తూ ప్రతి ఒక్క పట్టణంలో ఉన్న ప్రజల్ని ఆశ్చర్యపరిచేలా చేశారు. ఈరోజు నేను చెప్తున్న ఈ మాటలు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయా? కలిగించకపోతే నేను చెప్పి వేస్ట్, మీరు వినటం కూడా వేస్ట్. ఎందుకంటే ఈరోజు నన్ను అనట్లేదు, నా గురించి మాట్లాడట్లేదు, క్రీస్తు గురించి, మరియమ్మ గారి గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. క్రీస్తు గొప్పతనాన్ని, క్రీస్తు మాటల్ని ఈ మాటలతో అందరినీ ఆశ్చర్యపరచండి. మీరు కూడా అందరినీ ఆశ్చర్యపరచండి. ఆయన మన కోసం భూమి మీదకి వచ్చి మూడో రోజు తిరిగి చనిపోయి మూడో రోజు తిరిగి లేచిన ఒక గొప్ప శక్తి మన క్రీస్తు, మన ప్రభు. ఈ అవకాశం ఇచ్చిన దేవత దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.